ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. మనం ఒకసారి ఏమనుకుంటామంటే మన గురువు ఈ మధ్య జ్ఞాపకం రావటాలు ఎక్కడికి పోయాడేమో అనుకుంటాం. మనం ఇది ఎప్పుడైనా గురువు ఒకసారి జ్ఞాపకం రాడు, 10 రోజులు 15 రోజులు అలాగా జ్ఞాపకం రాడు. ఏంటి ఈ మధ్య జ్ఞాపకం రావటాలు, మన విడిచిపెట్టేసి ఎక్కడికైనా పోయాడు అనుకుంటున్నాం. ఏంటి ఎక్కడికైనా పోయాడు మన విడిచిపెట్టేసి గురువు జ్ఞాపకం, గురువు ఎక్కడికి పోలేదు, మన బుద్ధి ఎక్కడికో పోయింది, గురువుని విడిచిపెట్టి. గురువు మనల్ని విడిచిపెట్టాం కదా, గురువు మన బుద్ధి విడిచిపెట్టేసి గురువుని విడిచిపెట్టేసి ఎక్కడికో పోతే మన బుద్ధిలోని దోషాన్ని ఎలా అనుకుంటామంటే గురువు మనల్ని విడిచిపెట్టేశాడు అనుకుంటాం. ఇప్పుడు ఒక్కోసారి అనుకుంటాం ఏంటి ఈ మధ్యన గురువు జ్ఞాపకం రావటం, గురువు ఎక్కడికో పోయాడు, మన గురువు ఎక్కడికో పోయాడు, మన బుద్ధి గురువుని విడిచిపెట్టేసినప్పుడు గురువు ఎక్కడికో పోయాడు అనిపిస్తుంది.